హాయ్ అండి అందరికీ, నేను మీ Sandhya, Sandhya collection, Sandhya home foods. It's me Sandhya. నేను ఈరోజు మీకు చూపిస్తుంది అయితే గోంగూర గోంగూర పులిహోర అండి. చాలా బాగుంటుంది. కామన్గా అందరికీ మామిడికాయ పులిహోర, చింతపండు పులిహోర ఇవే తెలుసు కదా. ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. ఈ సీజన్లో గోంగూర చాలా బాగా దొరుకుతుంది. ఇప్పుడు మనం ఇది ట్రైన్స్ జర్నీస్కైనా, ఇప్పుడంతా సమ్మర్ హాలిడేస్ కదండి, ట్రావెలింగ్ చేసినప్పుడు కూడా తీసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. దీనికి ముందుగా మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక వీడియో తీయడం మర్చిపోయాను. అదేమి ఏంటి అంటే దాని ప్రాసెసింగ్, ఒక ముక్కలు తీసుకొని ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ నువ్వులు, ఒక నాలుగైదు ఎండుమిర్చి, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ అదే మసాలా అన్నమాట. అదే ముక్కుడులో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని గోంగూర కడిగి పెట్టేసుకున్నాక మంచిగా వేయించేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉండడం ఉంటేనే గోంగూర ముక్కుడికైతే అతుక్కోకుండా ఉంటుందండి. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్లో గోంగూర మెత్తబడిపోతుంది, డ్రై వచ్చేస్తుంది. అది మంచిగా అయ్యిందని తెలవడానికి గోంగూర గిన్నె నుండి సపరేట్ అయిపోతే సరిపోతుంది. ముందుగా రైస్ ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. దీన్ని అయితే కొంచెం పసుపు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. చల్లగా అయ్యాక ఒక నాలుగైదు చింతపండు రెక్కలు నానబెట్టేసుకొని వేసేసుకోవాలండి, కొంచెం పులుపుదనం కోసం. తాలింపు కోసం అనేది ముందుగానే ప్రిపేర్ చేసేసుకోవాలి. అదే ముక్కుడులో తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కాజు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర ఉంటుంది కదా, అదేం పర్లేదండి, కొంచెం కొంచెం ఉన్నా కూడా. తర్వాత పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి మంచిగా ఫ్రై అవ్వాలి. మంచిగా కలర్ చేంజ్ అయిపోవాలి. తాలింపు వేసేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదండి, ఆ స్మెల్ వచ్చేలాగా చూడాలి. ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారన్నా ట్రై చేయండి, చాలామందికి నచ్చుతుంది. చింతపండు పులిహోర నచ్చిన వాళ్ళకి ఇది ఖచ్చితంగా నచ్చుతుంది. మన కారానికి సరిపడా ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఒక రెండు మూడు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. అల్లం అల్లం సారీ వెల్లుల్లి కూడా దంచి యాడ్ చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లితో మంచి స్మెల్ కూడా వస్తుంది. పసుపు వేసేసుకొని మంచిగా కలిపేసుకోవడమే. ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా గోంగూర పేస్ట్, అదంతా దీంట్లో యాడ్ చేసేసుకోవాలండి.
ఒక రెండు ఒక ఫుల్ గ్లాస్ రైస్కి అయితే ఒక రెండు నుంచి మూడు కట్టల గోంగూర అయితే సరిపోతుందండి. చాలా బాగా వచ్చింది టేస్ట్. ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెసిపీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది ప్రిపేర్ చేసినాక పెట్టిన పిక్ అండి, తమ్నైల్ కోసం తీసుకున్నాను. ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా ఒక త్రీ స్పూన్స్, రైస్కి సరిపడా సాల్ట్, తాలింపు వేసి పెట్టుకున్నాం కదండి గోంగూర మిక్స్ అంతా, అదంతా వేసి మంచిగా కలుపుకోవాలి. కొంచెం రైస్ వేడిగా ఉందని చెప్పి ఫస్ట్ స్పూన్ అయితే పెట్టి కలుపుతున్నాను. కొంచెం రైస్ చల్లగా అయ్యాక, ఎందుకంటే గోంగూర మెత్తగా ఉంటుంది కదా, అతుక్కొని ఉంటుంది కాబట్టి చేత్తో కలుపుకుంటేనే మంచిగా ప్రతి ఒక్క అన్నం మెతుకుకి రైస్ ఫ్లేవర్డ్ అనేది పట్టుకుంటుంది. మన హోమ్ ఫుడ్స్ పికిల్స్ అయితే కొత్త కొత్తవి పెట్టామండి. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆర్డర్.